హైదరాబాద్ కుషాయిగూడ హెచ్ బీ కాలనీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం నాలుగో డివిజన్ హెచ్బీ కాలనీలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ప్రముఖ కాంగ్రెస్ నేతలతో పాటు కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు నేతలు మాట్లాడుతూ భారత రాజ్యాంగం పరిరక్షణ కోసం ప్రజలందరూ కలిసి రావాలన్నారు. దేశంలో బీజేపీ మతతత్వ విధానాన్ని ఎండగట్టే విధంగా దేశ ప్రజలకు పిలుపునిచ్చినట్లు తెలిపారు. దేశంలో ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు స్వేచ్ఛగా స్వతంత్రంగా జీవించడానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన కృషిని ఎన్నటికీ మర్చిపోలేమన్నారు.
జై సంవిధాన్! భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందా కాపాడుకుందా. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమం ఇది దేశవ్యాప్తంగా తీసుకొచ్చినటువంటి కార్యక్రమం. అదేవిధంగా మన ఉప్పల్ నియోజకవర్గం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. దానికి ఫోర్త్ డివిజన్ విచ్చేసిన మన కోఆర్డినేటర్ సీతారామరెడ్డి అన్న గారికి, మరి అధ్యక్షులు అంజన్న గారికి, మరి సీనియర్ నాయకులు ఈ కార్యక్రమానికి కాలనీలో ఆ బస్తీలో విస్తృతంగా ప్రచారం చేసి ఇది జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే ఒక నినాదం ఎందుకు తీసుకొచ్చాం? దేశంలో జరుగుతున్న మతత్వ సంబంధించిన బీజేపీ పార్టీ ఒక స్లోగన్ తీసుకొని మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఈ కార్యక్రమం తీసుకుంటుంది. దానికి ఒక కార్యక్రమం ఏఐసిసి ఒక ఒక కార్యక్రమం తీసుకోపోవాలంటే బాపు, జై భీమ్ ఈ రెండు నినాదాలు. అంటే మహాత్మా గాంధీ ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిండు, బాపు యొక్క సేవలు ఏ విధంగా ఈ ప్రజలకు తెలవాలి అనే విధంగా ఒకటి ఒకటి అంబేద్కర్ గారు.